Prana vidya -45. ప్రాణతత్వం యొక్క సదుపయోగాన్ని తెలుసుకొని లాభాన్ని పొందటం. ప్రాణ విద్యుత్ యొక్క మంచి చెడు ఉపయోగాలు. బ్రహ్మాండము యొక్క చిన్న పరమాణువులో కూడా ఏం జరుగుతుందో అదే కార్యక్రమం ఈ ప్రాణ శరీరంలో కూడా జరుగుతుంది. పరమాణువు సామాన్యంగా అదృశ్య ధూళి రేణువు. కొన్ని పరిమాణువుల యొక్క చిన్న భాగాన్ని విస్ఫోటనం చేయటం వలన ప్రచండ ఊర్జా ప్రకటీకరణ చూడవచ్చు. ఈ విస్ఫోటనను తలుచుకుంటేనే భయంతో రోమాలు నిక్కబొడుచుకుంటాయి. చిన్న బీజాలలో ఒక విశాల మహావృక్షం యొక్క సత్తా నిండి ఉంటుంది. అదేవిధంగా ఒక వీర్యకణంలో మనిషి యొక్క గొప్ప సామర్థ్యం నిండి ఉంటుంది. ఒక ఆత్మలో కూడా పరమాత్మ యొక్క అద్భుత వైభవం నిండి ఉంటుంది. ప్రాణం అన్ని చోట్ల నిండి ఉన్నది. గాయత్రి సాధన యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రాణశక్తి యొక్క ఆత్మ తేజస్సును, బ్రహ్మ వర్చస్సును అభివృద్ధి పరచటమే. ఈ శక్తిని ఆర్జించుకున్నాక సామాన్య స్థితి నుంచి మనిషి మహర్షి, రాజర్షి, దేవర్షి మరియు బ్రహ్మర్షి స్థాయికి ఎదుగుతాడు. జీవాత్మ క్రమంగా మహాత్మ, దేవాత్మ మరియు పరమాత్మ సామర్థ్యానికి ఎదగటానికి ప్రాణశక్తి చాలా అవసరం. ప్రాణశక్తిని స్వీకరించి నిల్వ చేయుట అత్యావశ్యకము. ప్రాణ ప్రవాహ సద్వినియోగంతో చిరకాలము యవ్వనము. జీవ రసాయనిక వైజ్ఞానికుడు ఎలన్ పొలాలక్ కథనం ప్రకారము అంతర్స్రావక తంత్రులను నియంత్రిస్తే ఇవి కేవలం ఎండోక్రైన్ రసాయనాల నియంత్రణే కాక శారీరక రక్షతంత్రులు కూడా సమర్థవంతంగా సశక్తితో పనిచేయటానికి శక్తినిస్తాయి. కణముల విభజనలో అవధిని పెంచగలిగితే ఏ అనుపాతంలో ఈ అవధి పెరుగుతుందో అదే అనుపాతంలో జీవితపు ఆయువు కూడా పెంచటానికి సంభవం ఉన్నది. శారీరక వైజ్ఞానికులు ఆకస్మిక మరణానికి మూడు కారణాలు చెప్తారు.
మస్తిష్కం యొక్క అంతఃస్రావాల ప్రణాళిక మరియు ప్రతిరక్షాతంత్రులు ఇవి సంపూర్ణంగా శారీర ప్రక్రియను నడిపించేందుకు వీటి మూలంలో నివసించే జీన్స్ సహాయం చేస్తాయి. దీని యొక్క మూలము వేరొక చోట ఉంటుంది. ఆ మూలానికి నీరు పోసి చక్కటి సంపూర్ణమైన సమున్నతమైన వృక్షంగా ఎదిగేటట్టు చేస్తాము. ఇప్పుడు మనం ఈ మూలం కోసమే వెతుకుతున్నాము. శరీరం యొక్క స్వస్థతకు మూలంలో ప్రాణచేతనా శక్తి ప్రముఖ పాత్ర వహిస్తుందనే ప్రతిపాదనను చాలా కాలం క్రితం నుంచి ఆధ్యాత్మికవేత్తలు రుజువు చేస్తున్నారు. దేహమునకు అకాలంగా ముసలితనము లక్షణాలు రావడానికి కారణం ఈ ప్రాణం అస్తవ్యస్తంగా ప్రవహించటమే. శరీరములో 72,000 సూక్ష్మనాడులు ఉన్నాయని విజ్ఞులకు తెలుసు. ఇందులో 72 నాడులు ప్రముఖమైనవి. ఇందులో ఇంకా 10 నాడులు విశేషతను కలిగి ఉన్నాయి. ఎప్పుడైతే ఈ నాడుల ప్రవాహం క్రమం తప్పుతుందో అప్పుడు శరీరంలో రోగము, శోకము ఏర్పడతాయి. ఈ నాడుల యొక్క అధికాంశ సంబంధం కాలి యొక్క పాదములోనూ చేతి వేళ్ళు అరచేయి వద్ద ఉంటుందన్న విషయం వైజ్ఞానికులకు బాగా తెలుసు. శారీరక శ్రమ తరువాత వీటిని మాటిమాటికి నొక్కటం వలన నాడులలో ప్రాణ ప్రవాహం ఆగకుండా జరుగుతుంది. దీని వలన ఎప్పుడూ శరీరం స్వస్థతతో ఉంటుంది. ఈ విషయాన్ని మన పూర్వీకులు గ్రహించటం వల్లనే శారీరక శ్రమకు వెనుకంజ వేసేవారు కాదు. వారి పనులు వారే చేసుకునేవారు. దీనివల్ల ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేవారు. మనం సంపూర్ణ సత్యార్థాన్ని తెలుసుకోవాలి. అంతరంగ ఊర్జా యొక్క మహత్వపూర్వకమైన ఉపయోగము ఇచ్ఛాశక్తి ద్వారా స్థూల జగత్తును నియంత్రించవచ్చు అనే విషయాన్ని రాల్ఫ్ నిర్వివాద అంశంగా చెప్పారు. ఏ విధంగా కంప్యూటర్ మనం ఇచ్చిన ఫీడింగ్ ప్రకారం పనిచేస్తుందో అదేవిధంగా అంతఃచేతన కూడా ఆహారం, ఆలోచనలు, సంకల్పాలకు అనుగుణ్యంగా పనిచేస్తుంది. సశేషం.